ఇప్పుడు ADHD, autism అనేది ఇవి రెండు న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్స్, అంటే బై బర్తే వస్తాయి అన్నమాట. సో ఎగ్జాంపుల్ ADHD తీసుకుందాం. ADHD అంటే attention deficit hyper activity disorder. Attention deficit అంటే ఏంటి? దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. మనం చెప్తుంటే మన అటు ఇటు చూస్తూ ఉంటారు, కుదురుగా కూర్చోలేరు, నుంచోలేరు, పరిగెత్తుతూ ఉంటారు, దూకుతూ ఉంటారు, గెంతుతూ ఉంటారు, లేకపోతే ఆ వస్తువులు చిందరవందర చేసేస్తూ ఉంటారు అనమాట. సో అటెన్షన్ డెఫిసిట్ ఉంటుంది. హైపర్ యాక్టివిటీ, చంచలత్వం. ఇప్పుడు గోడకు దూకేస్తూ ఉంటారు, లేకపోతే పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, పేపర్లు చింపేస్తూ ఉంటారు. ఇంకోటి ఇంపల్సివిటీ. ఇంపల్సివిటీ అంటే బ్రేక్ చేయటం, పక్క పిల్లల్ని తోసేయటం, డ్యామేజ్ చేయటం అనేది. ఇప్పుడు ADHD అని చెప్పాలంటే అటెన్షన్ డెఫిసిట్ ఉండాలంటే ఏకాగ్రత తక్కువ ఉంటుంది. హైపర్ యాక్టివిటీ అంటే చంచలత్వం, ఇంపల్సివిటీ అంటే డ్యామేజ్, హాని చేసే గుణం ఉంటుంది అనమాట. ఈ మూడు కాంపోనెంట్స్ ఉంటాయి అనమాట ADHD. ఇది వయసు పెరిగే కొందికి తగ్గిపోద్ది ADHD అనేది. చాలా చాలా రేరుగా పెద్దవాళ్ళలో కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. It's very rare, చాలా అరుదు. హెడ్ ఇంజరీ జరిగింది అనుకోండి, వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే చిన్నప్పుడు మీరు గమనించి ఉండరు, అది స్లోగా పెద్ద వయసులోకి పాకి ఉంటుంది. అంటే పెద్ద వయసులో ADHD ఉంటే దాన్ని అడల్ట్ ADHD అంటాము. ఇప్పుడు ADHD ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి అటెన్షన్ ఇంప్రూవ్ చేయడం కోసం మనం counselling, therapies, occupational therapy, behavioural therapy చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ హైపర్ యాక్టివిటీ, ఇంపల్సివిటీ తగ్గించడానికి కూడా బిహేవియరల్ థెరపీ చేస్తాము. ఇవి కంట్రోల్, ఈ కౌన్సిలింగ్ ద్వారా కంట్రోల్ అవ్వకపోతే అప్పుడు మెడికేషన్స్ పెడతాం. ADHDకి చాలా మంచి మందులు ఉన్నాయి.